Hi, hello, welcome to Ayesha Telugu channel. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు మీ ముందుకి నేను పల్లి లడ్డు తీసుకొని వచ్చాను. ఈ మధ్యకాలంలో చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా ఫేమస్ అవుతుంది. సో ఇది హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. అలాగే టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు అనమాట. నేను తాటి బెల్లం, పల్లీలు అలాగే నువ్వులు తీసుకున్నాను. తాటి బెల్లంలో మనకి పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. రక్తంలో హిమోగ్లోబిన్ని పెంచడం, ఎముకలు దృఢంగా ఉంచడానికి, అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇందులో పొటాషియం ఎక్కువ ఉండడం వలన ఇది ఒక మంచి ఔషధం అని చెప్పొచ్చు. అలాగే పిల్లలకి ఇంకా మంచిదని చెప్పొచ్చు. సో పల్లీల విషయానికి వస్తే అసలు మనం చెప్పనక్కర్లేదు. ఇందులో చాలా పోషక విలువలు ఉంటాయి. మన చర్మానికి కానీ హెయిర్కి కానివ్వండి, ప్రతి దానికి కూడా. అలాగే ఎముకలు దృఢంగా ఉండడానికి నువ్వులు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, డైలీ ఒక్కటి తీసుకున్న చాలు, వాళ్ళు హెల్తీగా ఉంటారు. సో ఇలా పల్లీలు సిమ్లో పెట్టుకొని మంచి దోరగా వేయించేసుకోవాలన్నమాట. సో ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని కానివ్వండి, నువ్వుల్ని కానివ్వండి వేయించొద్దు. మనకి ఇలా పెట్టి వేయించడం వల్ల ఈ మంచి కలర్ వచ్చింది, చూసారు కదా. ఆ తర్వాత నువ్వుల్ని కూడా సేమ్ ఇలాగే వేయించుకోవాలి. కాకపోతే చాలామంది నెయ్యి వేసి వేయిస్తారనమాట. సో అలా చేయొద్దు, అది మనం ఎక్కువగా తినలేము, అంత మంచిగా అనిపించదు కూడా లడ్డు. సో ఇలా మనం డ్రైగా వేయించుకోవాలన్నమాట మొత్తం. సో నువ్వులు కూడా ఒక మంచి కలర్ వచ్చే వరకు, చిటపట్టలాడే వరకు వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుంటూ ఉండాలి. నువ్వులతో మనకి పిల్లలకి డైలీ ఇవ్వడం వల్ల ఒక లడ్డు, వాళ్ళ ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చాలా హెల్దీ లడ్డు అని చెప్తాను నేను. ఇక్కడ నేను బాదం, అలాగే ఈ కలర్ చూసారు కదా, క్యాషూ నట్స్, బాదం క్యాషూ నట్స్ ఈ రెండు తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఇలా దోరగా వేయించుకొని ఒక మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా నేను పక్కన తీసి పెట్టుకుంటున్నాను. అంత చల్లారించుకోవాలన్నమాట. బాగా చల్లారిపోయిన తర్వాతనే మిక్సీ వేయాలి, వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. అలాగే పల్లీల పైన నేను పొట్టు తీయట్లేదు, అందులో మనకి ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది. సో నేను క్యాషూ నట్స్ అలాగే బాదం కూడా సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకుంటున్నాను. ఎక్కువ టైం తీసుకోదు, కరెక్ట్గా 10 మినిట్స్లో ఇది అయిపోతుందన్నమాట. ఈ లడ్డు అనేది చాలా ఈజీగా చేసేయచ్చు. పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా చాలా మంచిగా ఉంటుంది.
చాలామంది ఈ మధ్యకాలంలో ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నారు, కాళ్ళ నొప్పులు అని చెప్పి. అలా వాళ్ళు కూడా డైలీ ఒక లడ్డు తీసుకున్న చాలు, వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఎముకలు మంచి దృఢంగా తయారవుతాయి. నేను కొన్ని పల్లీల్ని పొట్టు తీసేసి ఇలా దంచి పెట్టుకుంటున్నాను, లాస్ట్లో క్రంచెస్ కోసం దాంట్లో వేయడానికి. మిక్సీ వేస్తే మెత్తగా అయిపోతుంది, అందుకే నేను పక్కకు తీసుకొని ఇలా దంచి పెట్టుకున్నాను. అలాగే వీటిని ఒకదాని తర్వాత ఒకటి మిక్సీలో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను ఫస్ట్ పల్లీల్ని తీసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటున్నాను, ఆ తర్వాత నువ్వుల్ని. సో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత నువ్వుల్ని తీసుకొని మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను అనమాట. బెల్లం అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక 2 ఇలాచీ సరిపోతుంది, ఎక్కువ వేసినా కూడా మనకి ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది. నేను అన్ని మెజర్మెంట్స్ ప్రకారం చెప్పాలంటే ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. బెల్లాన్ని మనం మెత్తగా చేసి ఫస్టే ఇలా మిక్సీ వేయడం వల్ల మంచిగా మిక్స్ అవుతుంది. ఇక్కడ మనం పట్టి చూడొచ్చు, మనకి లడ్డు ఫామ్ అవుతుందా లేదా అనేది ఇక్కడే తెలిసిపోతుంది. ఇలా ఉన్నట్లయితే ఖచ్చితంగా లడ్డు ఫామ్ అవుతుంది, లేదంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇందులో ఇంకా ఏం యాడ్ చేయలేదు. లాస్ట్లో మీకు కావాల్సి ఉంటే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను అంతా తీసేసి ఇందులో లాస్ట్లో ఇక్కడ మనం పట్టి చూస్తే మనకు అర్థమైపోవాలి లడ్డు ఫామ్ అవుతుందా లేదా అనేది. సో మీకు తీపి కూడా ఇక్కడే మీకు అర్థమైపోతుంది. మనం బెల్లం యాడ్ చేసాము, అందులో తాటి బెల్లం చాలా మంచిది. కావాల్సి ఉంటే నార్మల్ బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. సో ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా పట్టి చూసినప్పుడు మనకి లడ్డు అనేది ఫామ్ అయినట్టు ఉండాలన్నమాట. నేను ఇందాక దంచి పెట్టుకున్న పల్లీల్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాను. అలాగే కొన్ని నువ్వుల్ని కూడా, వేయించిన నువ్వుల్ని కూడా వేసుకున్నాను అనమాట. సో ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
డైలీ ఒక లడ్డు తీసుకున్నా చాలండి, ఎంత మంచిగా ఉంటుందంటే చాలా హెల్తీ అన్నమాట. నేను పిల్లలకైతే స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి పంపించాను. సో మనకి సుల్లుండల కన్నా కూడా ఈ పల్లీల ఉండలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, మంచిగా ఫామ్ అయిపోయింది ఇలా లడ్డూలాగా. ఈ పల్లీల్ని మనం కొన్ని వేసుకుంటే మధ్య మధ్యలో తింటున్నప్పుడు మనకి క్రంచీగా తగులుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.